congress పార్టీలో ఉన్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ ఎప్పుడు వివాదాస్పదంగానే ఉండేవాళ్ళు. మొదటి నుంచి వివాదంగానే ఉన్నారు. రాజశేఖర రెడ్డి ఆ టైం నుంచి వాళ్ళ హవా అప్పుడు నడిచింది. తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఫస్ట్ కిరణ్ కుమార్ రెడ్డితోటి మొదలైంది. కిరణ్ కుమార్ రెడ్డి మీద తిరుగుబాటు, కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత రోశయ్య మీద తిరుగుబాటు, రోశయ్య తర్వాత మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి అధ్యక్షునిగా సుదీర్ఘకాలం ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద నిత్య ఫైటింగ్, ఇద్దరు బ్రదర్స్ రోజు విమర్శలు చేసేవాళ్ళు. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి అయిపోయిన తర్వాత revanth reddy, revanth reddy వచ్చిన తర్వాత రోజు ఇబ్బందులు. ఇక చివరికి వచ్చేసరికి ఇప్పుడు rajagopal reddy ఆ పార్టీకి రాజీనామా చేసి తీవ్రమైన విమర్శలు చేసి bjp కి పోయి మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నికల్లో మళ్ళీ తలపడుతున్నారు. ఈ సమయంలో ఈ బ్రదర్స్ ఇద్దరిలో rajagopal reddy లైన్ క్లియర్గా ఉన్నది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రము అడకత్తెరలో పోగలాగా మిగిలిపోయింది. ఇప్పుడు ఆయన congress mp, ఇప్పటికిప్పుడు ఆయన bjp కి మార్చాలంటే ఈయన అభిప్రాయం ప్రకారం bjp కి పోలేని పరిస్థితి. సో congress లో ఉండాలని ఈయన అభిప్రాయము. బయట ఆయన అభిమానులు చెప్పుకున్నది ఏంటంటే వెంకటరెడ్డి congress లో కొనసాగాలని ఉన్నది, కానీ rajagopal reddy అటు పోయిండు, కానీ ఈయన ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అనేది బయటికి. కానీ లోపట ఏంటంటే వెంకటరెడ్డి కూడా సరే భవిష్యత్తు ఎట్లా ఉంటుందో అనే ఆలోచనలో ఆయన ఉన్నట్టుగా ఉన్నది. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇంకో 6 నెలలు ఏడాది తర్వాత వచ్చే ఎన్నికల వరకు పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. కానీ ఇప్పుడైతే వెంకటరెడ్డి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. rajagopal reddy అటు పోయిన తర్వాత మునుగోడు ఎన్నిక ఖాయమైన తర్వాత ఇక అక్కడ రాజకీయాలు revanth reddy మీద దుమ్మెత్తిపోయడం, ఇది పిసిసి అధ్యక్షుని మొదటి నుంచి ధిక్కరిస్తూ వస్తున్న వెంకటరెడ్డి ఇప్పుడు revanth రెడ్డిని ఎన్నికల సమయంలో కూడా ధిక్కరించడం, మునుగోడు ఎన్నికల ప్రారంభ సమయంలో అద్దంకి దయాకరు కామెంట్ చేసిండని దాన్ని పట్టుకొని సాగదీయడం, revanth reddy అద్దంకి దయాకర్ కూడా దానికి క్షమాపణ చెప్పినా దాన్ని మళ్ళీ మళ్ళీ దాన్ని కెలగిస్తూ రెచ్చగొట్టినట్టుగా మాట్లాడడం, నిన్న మొన్న కూడా rajagopal reddy నామినేషన్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ప్రచారానికి పోతున్నాం అనే దాని మీద సందిగ్ధంలో కొనసాగించి అటు ఇటు నలిసి నలిసి లాస్ట్కు హోంగార్డు స్థాయిలో నేను పోను, ఐపీఎస్ స్థాయిలో నేలు పోతారనే ఇటువంటి ఒక విమర్శలు చేయడము, ఇదంతా congress పార్టీని ఇబ్బంది పెట్టేటట్టుగా. నిన్న మొన్న ఒక ఆడియో లీక్స్ కూడా వచ్చినాయి ఏంటంటే పార్టీని చూడకండి, rajagopal రెడ్డిని గెలిపించండి అని ఆయన congress కార్యకర్తలతో మాట్లాడినట్టుగా లీక్ అయింది. సో దాంతో congress అధిష్టానం కొద్దిగా సీరియస్ అయింది. ఆయనకు show cause నోటీస్ కూడా ఇచ్చిండ్రు. 10 రోజులు టైం ఇచ్చిండ్రు. ఆయన ఈ లోపల ఆస్ట్రేలియా పోయిండు. ఆస్ట్రేలియా వచ్చిన తర్వాత స్పందిస్తాడా, మధ్యనే స్పందిస్తాడా, అసలు స్పందించడా లేదా అనేది కొంత సందిగ్ధంగా ఉంది. ఒకవేళ ఈయన స్పందించకుంటే congress పార్టీ ఏం చేస్తుంది, ఈయన స్పందిస్తే ఏ రకంగా ఉంటుందనేది ఇంకో 10 రోజులు ఆగాల్సిందే. కానీ వెంకటరెడ్డి ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ మీద, అంటే rajagopal reddy పోయింది కాబట్టి ఇప్పుడు వెంకటరెడ్డి గురించే మాట్లాడుకోవాలి. వెంకటరెడ్డి మీద మాత్రం congress పార్టీ సీరియస్గానే ఉంది. ఒకటి, ఇంతకుముందు సోనియా గాంధీ మీటింగ్ కరీంనగర్లో ఏమైనప్పుడు ఈ బ్రదర్స్ ఎవరు పోలేదు. సోనియా గాంధీ అగ్రనాయకురాలు, ఆమె congress పార్టీ అధ్యక్షురాలు, ఆమె వస్తేనే వీళ్ళు ఆ మీటింగ్కు ఎగ్గొట్టారు. ఇప్పుడు ఒక చారిత్రాత్మకంగా రాహుల్ గాంధీ పాదయాత్ర, జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర నడుస్తున్నది. ఇట్లాంటి కీలకమైనటువంటి యాత్రలో కూడా పాల్గొనకుండా వెంకటరెడ్డి ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది. సో అది ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో ఎంటర్ అయింది. మొదలైనప్పుడు తెలంగాణలో 12 రోజులు 13 రోజులు నడుస్తుంది. ఈ టైంలో కూడా వెంకటరెడ్డి రాహుల్ గాంధీకి టచ్లోకి పోయే అవకాశం లేదు. సో దీనివల్ల కొంత congress పార్టీ ఈయనను పక్కకు పెట్టినట్టుగానే కనబడుతుంది. రేపు ఎన్నికలలో కూడా ఈ సంబంధాలు రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇంతకుముందు ఏంటంటే పీసీసీ అధ్యక్షులను వీళ్ళను ధిక్కరించినా కానీ aicc దగ్గర ఆయనకు పట్టుంది కాబట్టి డైరెక్ట్ రాహుల్ గాంధీ దగ్గరకు, సోనియా గాంధీ దగ్గరకు పోయి ఆయన పట్టు నిరూపించుకునేవాడు, తను అనుకున్న సాధించుకునేవాడు. తన టికెట్ కాకుండా ఇంకో 4 టికెట్లు కావాలి ఇట్లా అనేది ఉన్నది. కానీ ఇవాళ అటు సోనియా గాంధీ మీటింగ్కు ఇటు రాహుల్ గాంధీ మీటింగ్ కూడా ఎగ్గొట్టడం వల్ల వాళ్ళలో కూడా ఒక అభిప్రాయం వచ్చే అవకాశం ఉంది కదా. అంటే ఏఐసిసితో వీళ్ళ సంబంధాలు తెగ్గొట్టుకున్నాడు వెంకటరెడ్డి. సో రేపు టికెట్ల కాడ ఈయన మాట చెల్లుబాటు అయ్యే అవకాశం లేదు. అట్లాగని ఇందులో కొనసాగుతాడా, ఇంకేమైనా నిర్ణయాలు తీసుకుంటాడా తెలియదు. మొత్తానికైతే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నాడు. ఇప్పుడు ఆయన bjpకి పోలేడు, తమ్ముడు పోయినట్టుగా congress లో ఉండలేడు. congress లో ఉంటే ఒక ఇబ్బంది, bjpకి పోతే రేపు భవిష్యత్తులో పోటీ చేయడానికి ఒక ఇబ్బంది. ఈ ఒక సంక్లిష్టమైనటువంటి స్థితిలో ఉన్నాడు. దాదాపు 20 సంవత్సరాల ఎమ్మెల్యేగా, ఇప్పుడు భువనగిరి ఎంపీగా కూడా గెలిచిండు. 25 సంవత్సరాల రాజకీయంలో యాక్టివ్ పాలిటిక్స్లో బహుశా నేను అనుకుంటా ఇంత క్లిష్టమైనటువంటి, ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వెంకటరెడ్డి ఎదుర్కొని ఉండడు. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిని ఆయన ఎట్లా అధిగమిస్తాడు అనేది అది ఫ్యూచర్లో మనం చూడాల్సిందే.